Audio Jungle.
ఎక్కడ డ్యూటీ? సరే.
విజయ్, విజయ్ అన్న, విజయ్.
ఏం చేస్తావు?
కమలాపురం 1.
వివేకానంద స్వామి గారి పురస్కరించుకొని చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము రావడం మాకు ఇంకా సంతోషంగా ఉంది. అంటే నేను ఇక్కడ వాలీబాల్ ప్లేయర్ను, ప్రస్తుతం వాలీబాల్ జాయింట్ సెక్రటరీని. నెహ్రూ యువ కేంద్రం తరఫున నేను స్పోర్ట్స్ కల్చరల్ ప్రోగ్రాంలో చాలా తిరిగినాం మేము. నేను ఈ ప్రోగ్రాం రావడము, మిమ్మల్ని అందరినీ చూడడము చాలా సంతోషంగా ఉంది. మీరు క్రమశిక్షణగా ఆడితే మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. నమస్తే.
అలాగే ట్రిపుల్ IT నుంచి ఇద్దరు పిల్లలు, మొత్తం టోటల్ ముగ్గురు యంగ్ లీడర్షిప్ డైలాగ్ ఢిల్లీకి వెళ్ళి రీచ్ అయ్యి అట్లాంటి క్యాండిడేట్స్ అవకాశం మా దగ్గర మా డిపార్ట్మెంట్ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ అంటే ప్రతి డిపార్ట్మెంట్ నుంచి లేదు, కానీ ఈ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఈ అవకాశం కల్పించడం ప్రతిసారి జాన్ 12కి ఎట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఒకరు కానీ వెళ్తే కడప నుంచి వెళ్ళడం అంటే కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసి విన్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ విన్ అయిన క్యాండిడేట్స్ ఈ రోజు రిప్రజెంట్ చేస్తున్నారు.
With the facing of honourable Prime Minister గారు. ఈ యొక్క అవకాశం మనకి మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ ప్రతి జనవరి 12 కల్పిస్తుందండి. మీరు ఎవరైనా ఉంటే తెలియజేయండి. పార్లమెంట్లో అవకాశం కూడా కల్పిస్తుంది. మాట్లాడే ఛాన్స్ ఎవరికీ రాదు. ఓన్లీ నెహ్రూ యువ కేంద్రానికి అలాగే Ministry of Youth Affairs and Sports మాత్రమే ఉంటుంది ఈ అవకాశం. అలాగే ప్రతి జిల్లాలో కూడా జరుగుతుంది. మీరు ఈ జిల్లాకు చెందిన వల్ల లేకపోతే నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు ప్రతి జనవరి 12కి అట్లాంటి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరు ఒకసారి మరొకసారి గుర్తు చేసుకుని మీ యొక్క స్నేహితులకు కానీ లేకపోతే మంచి చదువుకున్న వ్యక్తులకు కానీ దీని ఇన్ఫర్మేషన్ అందరికీ డిస్ప్రెడ్ చేయండి. Thank you. అలాగే ఈ కార్యక్రమం తదుపరి రూరల్ ఏరియాస్ నుంచి దూరం నుంచి వచ్చిన వాళ్ళందరికీ మేము కిట్స్ ఇస్తామని చెప్పామండి. క్యారమ్ బోర్డు, వాలీబాల్ నెట్ ఇస్తామని చెప్పాం. ఎవరైతే ఉన్నారో మైదుకూరు నుంచి అలాగే కమలాపురం నుంచి అలాగే గెలిచే టీం వాళ్ళు కూడా ఇస్తాము. గెలిచే టీం వాళ్ళు కూడా మేము ఎక్కడ నెగ్లెక్ట్ చేయము. గెలిచే టీం వాళ్ళు ప్రతి ఒక్కరికి కిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కిట్స్ కూడా మీకు అందజేస్తాం. దయచేసి మీరు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఓన్లీ ఒక ముగ్గురు తీసుకోండి. మిగతా వాళ్ళందరూ ఏదైతే టీమ్స్ నోట్ డౌన్ చేసుకున్నారో ఆ టీమ్స్ అందరూ కూడా మా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి. దూరం నుంచి ఎవరైతే మైదుకూరు, కమలాపురం ఒకసారి వస్తే ఆ టీం మేము రెడీ చేస్తాం కిట్స్. మేము మైదుకూరు ఎవరున్నారు? మైదుకూరు అలాగే కమలాపురం. అలాగే కిట్ అండి.
మేము ఈ స్థితికి వస్తాము అనేది మేము జీవితంలో ఊహించలేదు. ఆ దేవుడు మనకు కనికరించి ఈ వాలీబాల్ మా కుటుంబాలను పోషిస్తూ ఇంతవరకు కాపాడిందంటే దీనికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. మేము బతికినంత కాలం దీన్ని చదువుతూనే ఉంటాము. ఎందుకంటే ఎవరన్నా కరీముల్లా కాబట్టి ఇప్పుడు షటిల్ ఎవరు అమ్మాయి?
Okay sir. నమస్కారం అండి అందరికీ. నా పేరు మణికంఠ, నేను డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్. ఈరోజు నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో నేషనల్ యూత్ డే, వివేకానంద స్వామి జయంతి ఈరోజు ఇక్కడ మన డిఎస్ఎస్ స్టేడియంలో జరుపుతున్నాం. దీనికి సంబంధించి ఈరోజు అపార్ట్ ఫ్రమ్ that జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు కూడా జరుగుతున్నాయి. ఈ జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలకు సంబంధించి వివిధ నియోజకవర్గాల్లో మేము కండక్ట్ చేసిన వాళ్ళందరినీ ఇక్కడ ఢిల్లీ రాష్ట్ర అదే దేశ సారీ మన జిల్లా స్థాయిలో అందరినీ తీసుకుని వచ్చి ఇక్కడ దాదాపు 20 టీంల వరకు మొబిలైజ్ చేసుకొని ఇక్కడ ఏవైతే 20 టీంలు వచ్చాయో 20 టీంల నుంచి క్యాష్ ప్రైజెస్, అలాగే మా మొమెంటోస్, సర్టిఫికేట్స్, అలాగే మెడల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మాది ఏంటంటే మా యొక్క టీం రూరల్ ఏరియాస్ నుంచి తీసుకుని వచ్చి వాళ్ళ టాలెంట్ని ఎక్స్ట్రాక్ట్ చేసి జిల్లా స్థాయి వరకు, ఇప్పటి వరకు జిల్లా స్థాయి, తర్వాత నెక్స్ట్ ఇయర్లో తప్పకుండా రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి తీసుకెళ్ళాలని ఆశిస్తున్నాం. అలాగే యువకులను ఎవరైతే రూరల్ ఏరియాస్లో ఉంటారో వాళ్ళందరినీ టాలెంటెడ్ పర్సన్స్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తూ మాకు మెయిన్ ఏంటంటే, మెయిన్ మా యొక్క ఆబ్జెక్టివ్ రూరల్ ఏరియాస్ యూత్ని కాన్సన్ట్రేట్ చేస్తూ వాళ్ళందరినీ టాలెంట్ని వెతికి వాళ్ళకి ఒక మంచి ఆబ్జెక్టివ్ మేము ఇవ్వాలని, అలాగే వాళ్ళందరికీ కూడాను స్కిల్కి సంబంధించి కానీ, లేకపోతే ప్రతి ఏరియాస్లో ఉన్న యాంటీ వాళ్ళు ఏంటంటే ఖాళీగా ఉంటే emptiest mind is the devil mind అంటారు. అట్లాంటి ఏంటంటే ఎంటీఎస్ మైండ్ ఉండకుండా ఏదో ఒక కార్యక్రమం, ఏదో సేవలో కానీ, లేకపోతే ఏదైనా సర్వీస్లో కానీ, ఏదర్ లేకపోతే ఏదో ఒక ఆటలో కానీ, లేకపోతే ఒక మాటలో కానీ, ఒక పాటలో కానీ వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేస్తూ వాళ్ళందరినీ దేశ అభ్యున్నతిలో వికసిత్ భారత్ 2047లో కానీ, లేదా స్వర్ణాంధ్ర 2047లో కానీ అందరినీ ఇనుమడింపు చేయాలి. అట్లాగే రాష్ట్రం యొక్క రాష్ట్ర యొక్క స్థితులు, అలాగే మన స్థితిగతులు కానీ, లేకపోతే దేశం యొక్క స్థితిగతులు కానీ వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ రాష్ట్ర
ఈరోజు స్వామి వివేకానంద గారి జన్మదినం పురస్కరించుకొని యావత్తు దేశమంతా ఎంతో నెహ్రూ యువ కేంద్ర తరపున అనేక క్రీడల్లో రూరల్ ఏరియాస్ నుంచి జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా మన జిల్లాలో కూడా మన కడప కోఆర్డినేటర్ మణికంఠ గారు వారి ఆధ్వర్యంలో జరిపించడం జరుగుతుంది. ఒక్కొక్క గేము ఒక్కొక్క రూరల్ ఏరియాలో, మిగతా తాలూకాలలో కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా మన కడపలో వాలీబాల్ జరపడం జరుగుతుంది. దాదాపు 20 టీముల నుంచి ఎంతో ప్రోత్సాహంతో, ఎంతో శ్రద్ధతో వచ్చి చాలా చక్కగా ఆడినారు. వాళ్ళు ఎటువంటి దానిలో కూడా లేక తోచి ఇవ్వకుండా ఎవరెవరు బాగా ఆడినారో వాళ్ళకు మనము నెహ్రూ యువ తరఫున ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది ఇంతటితో ఆగలేకుండా ఇతర గేములు అయితేనేమి, ఇతర కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా నెహ్రూ కేంద్రంలో ఉంటాయి, అవి కూడా జరిపిస్తారని నేను ఆశిస్తూ, అదేవిధంగా మన మోడీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. యావత్తు దేశం ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి కోఆర్డినేటర్ గారికి మేము తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
పేరు సార్? మీ పేరు, మీ నేమ్?
నా పేరు Yesudas, retired physical director in junior college.
స్టేషన్స్లో వాళ్ళందరూ గెలిచి అక్కడికి వెళ్తున్న వాళ్ళందరూ కూడాను మన యొక్క జిల్లా స్థాయి, అలాగే జిల్లా నుంచి ఒక ప్రగతిని వాళ్ళు అక్కడ ప్రదర్శించబోతున్నారు కాబట్టి మేము చాలా గర్విస్తున్నాం. Thank you, thank you one and all. ఇది మేము చాలా ఆనందదాయకం, ఎందుకంటే ముగ్గురు పర్సన్స్ ఇక్కడ నుంచి కడప నుంచి వెళ్ళడం అనేది మాకు అదొక ప్రౌడ్ మూమెంట్. Thank you. మన యువతను అలాగే యువతి యువకులకు సంబంధించి ఈ కార్యక్రమాలను చేస్తున్నందుకు మేము చాలా గర్విస్తున్నాం ఒకటి. అలాగే రెండోది ఏంటంటే ఈ కార్యక్రమానికి సంబంధించి దేశ స్థాయిలో మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మన మోడీ గారు కూడాను యువతను ఉద్దేశించి మాట్లాడడం, అలాగే యువతను ఉద్దేశించి ప్రతి జనవరి 12కి సంబంధించి వివిధ కార్యక్రమాలు చేస్తూ యువతని యొక్క టాలెంట్ ఇక్కడ మన జిల్లా స్థాయి నుంచి దేశ స్థాయి వరకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మన కడప.